వేదవతి చందు శ్రీవల్లిలు ఇంటికి వచ్చేలోపు హారతి రెడీ చేయండి అంటూ ప్రేమని అలాగే నర్మదాని ఇంటికైతే పంపిస్తుంది ఇద్దరు కోడలిని. అయితే వీళ్ళు హారతి నీళ్ళు కలుపుతూ వాళ్ళు ఒకరి గురించి ఒకరు బాధపడుతూ ఉంటారనమాట. నర్మదా పెళ్ళి ఎలా జరిగింది, అలాగే ప్రేమ పెళ్ళి ఎలా జరిగింది, ఇవన్నీ బాధపడుతూ ఉంటారు. సాంప్రదాయబద్ధంగా ఇలా పద్ధతిగా ఇంట్లోకి వచ్చుంటే కోడలుగా ఇక ఇద్దరికి జరిగిన సిచ్యువేషన్స్ గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటే, సరే అక్క మన ఇద్దరికి మనమే ఇద్దరు హారతి ఇచ్చుకుందాం అనుకుంటూ, నువ్వు కొత్త కోడలు అంటే నువ్వు అలా నడుచుకుంటూ వయ్యారంగారా నేను హారతి ఇస్తాను అన్నట్టు ఇద్దరు పాటలు పాడుకొని ఒకరికొకరు హారతి ఇచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం కోల్పోయారు అంటే ఏం మిస్ అయ్యారో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే అలా చేసుకుంటూ ఉండేసరికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ప్రేమని హారతి ఇచ్చి లోపలికి రప్పిస్తుంది ఈ నర్మద. ఇంక వాళ్ళే మొత్తం అన్ని పెద్దలుగా హారతిచ్చుకోవడం అన్నట్టుగా. అయితే వాళ్ళు పడుతున్న బాధని వాళ్ళు అర్థం చేసుకున్న తీరుని చూసి ధీరజ్కి చాలా ముచ్చటేస్తుంది. ఏ వయసులో జరగాల్సింది, ఏ టైంలో జరగాల్సింది ముచ్చట ఆ టైంలోనే జరగాలేమో, ఆడపిల్లలు ముఖ్యంగా ఎంత బాధపడతారో అలాంటివి జరగనప్పుడు అన్నట్టు వాళ్ళని చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక ఇద్దరు ఒకరికొకరు పట్టుకొని బాధపడుతూ ఉంటారు, ఇప్పుడు వల్లిలాగా మనకి ఏది జరగలేదు కదా అన్నట్టుగా. అయితే ఇక వల్లికి చందుకి హారతి ఇచ్చి ఇంట్లోకి అయితే రమ్మని చెప్తూ ఒకరి పేర్లు ఒకరు చెప్పండి అన్నట్టు చెప్తూ ఉంటే అవన్నీ చిన్న చిన్న కార్యక్రమాలు చాలా ముచ్చటగా అనిపిస్తాయి, క్యూట్గా అనిపిస్తాయి, అవి ఒక మెమొరబుల్గా ఉంటాయన్నమాట. అలాంటి మెమరీస్ అనేవి నర్మదాకు కానీ ప్రేమకు కానీ ఇద్దరికీ లేవు. ఆ విషయంలో చాలా బాధపడుతూ ఉంటారు వీళ్ళిద్దరూ. అందులోనూ వల్లిని భర్త పేరు చెప్పి ఇంట్లోకి రా అంటే వాళ్ళు మెలికలు తిరిగిపోయి ఓయమ్మో ఎంత సిగ్గుపడిపోతుందో, ఆయన పేరు చెప్పమంటారా మీరు అన్నట్టుగా. మొత్తానికైతే కథ ఇలా జరిగిందనమాట. ప్రేమ నర్మదాకైతే తీరని లోటు ఒకటనేది చూపిస్తుంది.